నమస్కారం అమ్మ, నేను డాక్టర్ శివరంజని సంతోష్, పిల్లల వైద్య నిపుణురాలిని. మీ పిల్లలకి విరోచనాలు అయినప్పుడు ఖచ్చితంగా ORS ఇవ్వండి, లేకపోతే నీరస పడిపోతారు అని చెప్తాం కదా. మన దేశంలో 5 ఏళ్ల పిల్లల్లో మూడో వంతు మరణాలకు కారణం ఏంటో తెలుసా? విరోచనాలు, వాంతులు. ఆ నీరు లవణాలు కోల్పోయినప్పుడు పిల్లలు నీరస పడిపోయి చాలా మంది చనిపోతారు. అందుకనే మేము ORS ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి అని చెప్తా ఉంటాము. మేము అలా చెప్పినప్పుడు మీరేం చేస్తున్నారు? మెడికల్ షాప్స్కి వెళ్ళి ఇలాంటివి కొనిస్తున్నారు. ఇది ORSL, రిబలాన్స్ విత్ ORS అని సోను సూద్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు, అవి కూడా కొంటున్నారు మీరు. కానీ మీరు చూడండి, ఇక్కడ చదివి చూడండి ఏమని రాసి ఉంటుంది. This is not an ORS, ఇది ORS కాదు. ఇంకా పక్క తిరిపి చూడండి, ఇక్కడ ఏం రాసుంది? Do not give during diarrhoea, విరోచనాలు అప్పుడు ఇవ్వద్దు.